నడిమిట్లో కూడా బీజేపీ వాడు మోపోయిండు. వాళ్ళు కూడా నిన్న వచ్చి స్టిక్కర్లు ఒకటే అతికితురు, స్టిక్కర్లు అతికిచ్చుడు, ఇంట్లో క్యాలెండర్లు పంచుడు. అవి కడుపు నింపుతాయా? క్యాలెండర్ కడుపు నింపుతుందా? స్టిక్కర్లు మీకు బువ్వ పెడతాయా? ఆలోచించి ఏమిచ్చింది బీజేపీ? ఏమని ఇచ్చిందా బీజేపీ? ఏ 10 ఏళ్ళు ఢిల్లీలో గవర్నమెంట్ ఉన్నది కాదేమని ఇయ్యలే. ఇప్పుడు kcr 10 ఏళ్ళు ఈడున్నాడు, ఢిల్లీలో బీజేపీ వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు. kcr ఏమి ఇచ్చిందంటే మీరు ఏం చెప్తారు? 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, kcr కిట్ ఇచ్చిండు, 2000 పింఛన్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, నీ బాయిల కాడ 24 గంటలు ఫ్రీగా కరెంట్ ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? మా అక్క చెల్లెలు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు. ఇచ్చిండా లేదా kcr? మరి 10 ఏళ్ళ బీజేపీ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది? అరే ఏమన్నా ఒకటన్నా ఒకటని ఇయ్యలేదా? అరే ఇచ్చింది పోయి యాద్ చేసుకోరి. 350 సిలిండర్ను 1000 రూపాయలు చేయలేదా? 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ ని 100 రూపాయలు చేయలేదా? ఇంకా జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, పప్పు మీద, ఉప్పు మీద ధరలు పెంచలేదా? నిరుద్యోగ పిల్లలకు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఎగబెట్టలేదా? పెట్టిందా లేదా? విదేశాల్లో నల్లధనం తెచ్చి మీ ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షలు వేస్తామని మోసం చెయ్యలేదా? మరి అయినా బీజేపీ కోటేద్దామా? ఆలోచించండి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.